హాయ్ ఫ్రెండ్స్, విష్ణు సతీమణికి శుక్రవారం అంటే చాలా ఇష్టమని చెబుతారు. అందువల్ల శుక్రవారం రోజున చాలా పవిత్రంగా జాగ్రత్తగా ఉండాలి. శుక్రవారం రోజున ఈ పనులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అవేంటో ఇక్కడ మనం చూద్దాం. శుక్రవారం ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత మీరు మీ ఇంటి వెలుపల కల్లాపిని చల్లి శుభ్రంగా ఉంచాలి. శుక్రవారం నాడు అవసరమైతే తప్ప ఇంట్లో మాట్లాడకూడదు. వివాదాస్పద అంశాలను నివారించండి. అందరితో మర్యాదగా మాట్లాడండి. అందరినీ గౌరవంగా చూడాలి. ఈరోజు మీ గోళ్ళను అస్సలు కత్తిరించకండి. అలాంటి పనులను చేయకూడదు. అదేవిధంగా శుక్రవారం నాడు ఇంట్లోని డబ్బు, ఉప్పు ఎవ్వరికీ భిక్షగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే జాతకంలో అనేక సమస్యలు వస్తాయి. అందువల్ల ఈరోజు మీరు అలాంటి వాటికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా మీ వంటగదిలో బెల్లం, ఉప్పు అయిపోకుండా చూసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు, గొప్ప సంపద ఉంటుంది. శుక్రవారం రోజున మీ జీవిత భాగస్వామిని మాటలతో గాయపరచకండి. శుక్రవారం నాడు కోడలను వేరే నగరానికి కానీ ప్రదేశానికి కానీ పంపకండి. ఆమె మన ఇంటి లక్ష్మి స్వరూపం. అందుకే ఇల్లాలిని ఎప్పుడూ కన్నీళ్లు పెట్టకుండా చూసుకోవాలి. శుక్రవారం నాడు అష్టలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన వారికి ఐశ్వర్యం ఐశ్వర్యం దూరం అవుతాయని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.